తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే శ్రీశైలం ప్రాజెక్టు నిర్వాసితులకు సంబంధించి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళకు సంబంధించిన ఏదైతే కొన్ని హామీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి, వాస్తవంగా వాళ్ళకి ఎట్లాంటి హామీ ఇచ్చిండు, వాస్తవంగా ఇప్పటి వరకు మరి ఏమన్నా అమలు జరిగినాయి అనే విషయాలపై ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన అది శ్రీశైలం ప్రాజెక్టు నిర్వాసితులతోటే డైరెక్ట్ మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, వాస్తవంగా మీకు ఎట్లాంటి నష్టం జరిగింది?
నా పేరు రామకృష్ణ, చిన్నంబాయి మండలం, కొల్లాపూర్ తాలూకా, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, శ్రీశైల నీటి ముంపు నిర్వాసితుని. అయితే గత ఎన్నికల్లో మన యనుమల రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుతం మన తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు, కొల్లాపూరు మీటింగ్ సభలో ఖచ్చితంగా ఏదైతే 98 జీవో ఉందో వారికి 2000 లిస్టులో ఎంతమంది అర్హులో వాళ్ళందరికీ నేను ఉద్యోగాలు ఇస్తానని ఖచ్చితంగా హామీ ఇవ్వడం జరిగింది. కానీ మా యొక్క శాసనసభ్యుడు అయినటువంటి జూపల్లి కృష్ణారావు కూడా ఇంతకుముందే కొన్ని రోజుల కింద కలవడం జరిగింది. అయితే అతను చేస్తాను, ఒకవేళ ఖచ్చితంగా అయితే రేవంత్ రెడ్డి గారిని కూడా మిమ్మల్ని కల్పిస్తానని చెప్పడం జరిగింది. కానీ చిన్నారెడ్డిని కానీ కూడా కలవడం జరిగింది. ప్రజా దర్బారు, ప్రజాభవను, సీఎం రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి దగ్గరికి వెళ్ళడం జరిగింది. కానీ అతను ఓన్లీ పిఏ వరకు మాత్రమే కలిసి వాళ్ళు ఏదో రెండు మాటలు చెప్పి మాత్రమే పంపించడం జరుగుతుంది. కాబట్టి మా యొక్క ఆర్థిక స్తోమతలను బట్టి మేము వచ్చినప్పుడల్లా వెహికల్స్ తీసుకొని రావడం వల్ల చాలా ఇబ్బందులకు గురవుతున్నాము. కాబట్టి ఇప్పుడైనా ఈ ప్రస్తుత యనుమల రేవంత్ రెడ్డి గారికి మా యొక్క విన్నపం ఏమనగా, మీరైతే కొల్లాపూర్ శాసనసభలో మీటింగ్లో ఇచ్చినటువంటి హామీలను 2000 మందిలో అర్హులు ఎంతమంది అవుతారో 1600 మంది 1700 వారికి ఖచ్చితంగా న్యాయం చేసి త్వరగా ఉద్యోగాలు ఇస్తారని మా యొక్క విన్నపం చేసుకుంటున్నాము.
చెప్పండి అన్న, ఇప్పుడు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడో మీ పాలమూరు సంబంధించిన వ్యక్తి, ఆయన ఎలక్షన్లో ఏమన్నాడంటే మీకు ఖచ్చితంగా ఏదైతే హామీ ఇచ్చిండు, అసలు ఏం హామీ ఇచ్చిండు, మీకు ఏం సమస్యలు ఉన్నాయి ఇప్పటివరకు?
హామీ ఇచ్చిన. ఇగో మీకు ఒక్కసారి వీడియో వినిపిస్తాను సార్, ఒక్కసారి వీడియో వినండి, ఇగో ఒక్కసారి వినిపించండి.
మీ బిడ్డగా మాటిస్తున్నా. మిత్రులారా, ఇవాళ ఆలోచన చేయండి. ఆనాడు శ్రీశైలం కట్టినప్పుడు శ్రీశైలం ముంపు బాధితులను ఆదుకోవడానికి అలంపూర్ కావచ్చు, కొల్లాపూర్ కావచ్చు, ఈ ప్రాంతంలో ఉండే పేద రైతులు భూములు దానం చేస్తే ఇవాళ శ్రీశైలం ఆనకట్ట వచ్చింది.
ఫస్ట్ మీకు వస్తుంది కదా,
ఆనకట్ట కింద మునిగిపోయిన మా కుటుంబ సభ్యులకు ప్రభుత్వం ఇస్తన్న నష్టపరిహారం ఇవ్వలే, ప్రభుత్వ ఉద్యోగాలు ఇయ్యలే, పిల్లలకి ఇల్లు ఇయ్యలే.
చాలా వీడియో చేస్తారా? అవును,
పిల్లలు కాదు కదా, వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు.
ఓకే, ఆయన చెప్పారు కదా అధికారంలోకి వచ్చి వెంటనే ఖచ్చితంగా మిమ్మల్ని ఆదుకుంటామన్నారు.
అయితే అవును
మరి 9 నెలల కాలం అవుతుంది అధికారంలోకి వచ్చి, మరి మిమ్మల్ని ఆదుకున్నారా?
అవును అవును లేదు, ఆయన ఆదుకోలేదు. 2-3 సార్లు మేము కలవడం జరిగింది, ప్రజా దర్బార్ దగ్గర కానీ లేదంటే ఎమ్మెల్యేలతోనూ మినిస్టర్లతోనూ కలవడం జరిగింది. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏమంటున్నారంటే మీకు వస్తవి కానీ వెయిట్ చేయండి అని అంటున్నారు. వెయిట్ చేయండి అని అంటే ఆల్రెడీ ఇంతకుముందు 40 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాం మేము. ఎందుకోసము మాకు సర్వం కోల్పోయినాము, మా ఇండ్లు ఇచ్చినాము, మా భూములు ఇచ్చినాము, మా స్థలాలు పొలాలు మొత్తం ఇచ్చేసి సర్వం కోల్పోయి వచ్చి 40 ఏళ్ళ నుంచి పోరాడుతున్నాము. కానీ పక్కనున్న రాష్ట్రానికైతే ఆల్రెడీ 2800 పోస్టులు ఇచ్చేసిండ్రు. అయితే మొన్న ప్రచారానికి వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఏమన్నాడంటే, ఒకవేళ మన కాంగ్రెస్ ప్రభుత్వమే వస్తే ఖచ్చితంగా మీ యొక్క 98 నిర్వాసితుల సమస్యలను పరిష్కరిస్తాము, దాన్ని ఖచ్చితంగా మేము దాని నుంచి మీ యొక్క బాధలు ఏమైతే ఉన్నావో, మీ యొక్క సమస్యలు ఏమైతే ఉన్నావో, మీరు ఏమేమైతే కోల్పోయినారో, ఎందుకోసం మీరు పోరాడుతున్నారో ఆ పోరాటాన్ని మేము అర్థం చేసుకోగలుగుతాం. ఆయనను కలుద్దామని మేము ఎంతో ప్రయత్నిస్తున్నాం, కానీ మాకు కలవడానికి అవకాశం ఇస్తలేరు సార్ని.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల పాలన, ప్రజలు పాలించే ప్రభుత్వం అన్నారు కదా, మరి మీరు కలవలేదు అంటున్నారు, ఎట్లా చూడొచ్చు?
అవును, దాని గురించే వచ్చినాం సార్ని కలవడానికి. సార్ ఆల్రెడీ మాకు కొల్లాపూర్ అయితేనేమి, అలంపూర్ అయితేనేమి మీటింగ్కి వచ్చినప్పుడు చెప్పిండు, వచ్చిన తక్షణమే మీకు ఉద్యోగ కల్పన చేస్తామన్నారు. అయితే దీని మీద ఏమి అనేది మాకు ఇంతవరకు అయితే ఏమీ తెలియట్లేదు.
అంటే మీకు సంబంధించిన కొల్లాపూర్ నియోజకవర్గంలోనే మంత్రి ఉన్నారు జూపల్లి కృష్ణారావు, ఆయన కలిసి ఏమైనా ఆయన ఏమైనా మెమోరాండం ఇచ్చే ప్రయత్నం చేసి?
అవును అవును, జూపల్లి సార్ని కలిసి మెమరాండం ఇచ్చినాము. అయితే రీసెంట్గా అల్లంపూర్లో వ్యవసాయ కమిటీ చైర్మన్ ఎన్నిక కోసం వచ్చినప్పుడు సార్ ఏమనంటే, మేము మీకు ఉద్యోగ కల్పన ఇస్తామని చెప్పలేదే అని అన్నాడు. మీకు ఇంతమందికి ఇస్తామని చెప్పలేదే, మీరు ఎందుకు వస్తున్నారు, మీరు ఎందుకు నినాదాలు చేస్తున్నారు, అది జరిగినప్పుడు వస్తుంది అని చెప్తున్నాడు.
స్వయంగా ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి అయితే గతంలో ఆయనే చెప్పిండు కదా, మీకు ఉద్యోగాలు ఇప్పిస్తాం, మీకు ఏదైతే ఇబ్బందులు కలిగినాయో గతంలో వాటిని రెక్టిఫై చేసి మీకు జాబ్స్ పెట్టిస్తామని అన్నారు. మరి ఇప్పుడు ఈయన మంత్రి అట్లా మాట్లాడడం పట్ల మీరు ఎట్లా చూస్తారు?
అందుకే ఆయన అలా మాట్లాడినప్పుడు మాకు కూడా కొద్దిగా బాధాకరంగా అనిపించింది. అందుకనే ముఖ్యమంత్రి సార్ని కలుద్దామని చెప్పేసి వెళ్ళినాము, పర్మిషన్ ఇవ్వట్లేదు.
ప్రభుత్వానికి ఇప్పటికి ఆ మాట మేము అడుగుతున్నాం, సార్ ఎందుకు సార్ ఇంత టైం తీసుకుంటున్నారు? అప్పుడేమన్నారు మనకు ఎలక్షన్ల ముందర తక్షణమే మన ప్రభుత్వం వచ్చినప్పుడే అని మన ముఖ్యమంత్రి మాత్రమే చెప్పిన మాట. కానీ ఇంతవరకు కూడా ఏ మినిస్టర్ కూడా ఇప్పుడు కూడా మాకు హామీ స్పష్టంగా ఇవ్వడం లేదు.
మరి ముఖ్యమంత్రి మేము స్వయంగా కలుస్తాం, మీరు మాకు అపాయింట్మెంట్ ఇప్పించండి అని మీరు అడిగారు.
ఆ మాట అడిగినాం సార్ మేము, సార్ మాకు ముఖ్యమంత్రి దగ్గరికి అపాయింట్మెంట్ ఇప్పి అన్నాడు. అయితే సార్ ఉన్నా అన్నాడు, పోయిన నెలలో ఇప్పిస్తా అన్నాడు, ఇంతవరకు ఇప్పలేదు, ఇంకా కల్పిస్తలేడు. కాబట్టే మేమేమనుకుంటున్నాం, ఇవాళ మేమే డైరెక్ట్ సార్ ఇంటి ముందర కూర్చొని సార్ని కలుద్దాము, మా ముఖ్యమంత్రి మాకు ఎలక్షన్ల ముందు హామీ ఇచ్చినాడు కాబట్టి మాకు సార్ కలిసి మాకు అయిపోతుందని మేము వచ్చినాం.
స్వయంగా మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించిన వాళ్ళే, అది కూడా పాలమూరుకు సంబంధించిన బిడ్డలే మీరు. అంటే మీరే కలవలేకపోతే సామాన్య తెలంగాణ సామాన్యుల పరిస్థితి ఏంది?
బిడ్డలు అవసరం పరిస్థితి అలానే ఉంది సార్. మేము కూడా ఇలా చాలా వరకు ఎస్పీల గారితో కానీ డిఎస్పీల గారు అందరూ మమ్మల్ని తిప్పి పంపేటప్పుడు మేము ఒకటే అడిగాం, సార్ మేము తీవ్రవాదులం కాదు, ఏం కాదు, ఒక సార్కు ఒక ప్రభుత్వానికి వ్యతిరేక నినాదాలు కూడా చేయం, మాకు మా ఉద్యోగాలు రావాలని మేము పోరాటం చేస్తున్నాం, మా సార్ని కలవడానికి మాకు ఒక 2 నిమిషాలు టైం ఏంటి సార్ అన్నాం. లేదు, ఇక్కడ సెక్యూరిటీ చాలా ప్రాబ్లం ఉంది, మీరు వెళ్ళండి.
గతంలో ఏమన్నారు, కంచెలు కూల్చగొడతాం, మొత్తం కూడా ఏది కూడా ప్రజల పాలన నడుస్తుంది, ప్రజలు డైరెక్ట్ వచ్చి ముఖ్యమంత్రిని కావచ్చు మంత్రులను కావచ్చు కలిసే సదుపాయం కల్పిస్తామన్నారు. మరి మీరేమో అక్కడ వెళ్ళనిస్తలేరు అని
లేదు అసలు మేము అదే బాధపడినాం సార్. మేము అందుకోసం వచ్చామా ఈ టైం కేటాయించి ఇంతమంది మేము 300 మంది మేము రావడానికి, మేము అంటే ఊరికనే వచ్చి ఇచ్చిపోవడానికి ఇంత డబ్బు, తుఫాన్లు, భోజనాలు అన్ని ఇడిచిపెట్టి నిద్ర లేదు, మేము అంత ఇబ్బందితో పడితే వస్తే మీరు లాస్ట్కి వచ్చి ఏముంది, పిఏ దగ్గర ముందర ఒక ఆయన కూర్చుంటే ఆయనకి ఇచ్చిపోండి అన్నట్లు పోలీసు వాళ్ళు చెప్తే ఆ కాగితం ఇచ్చి వచ్చినాం. లేదు సార్, మాకు దయచేసి మమ్మల్ని ముగ్గురికో ఇద్దరికో లోపలికి అపాయింట్మెంట్ ఇవ్వండి సార్, మా సార్ దగ్గర మాట్లాడతామన్నాం. కానీ పంపలేదు. మాకు చాలా బాధతోనే వచ్చినాం సార్.
వాస్తవంగా ఎంతమంది బాధితులు ఉంటారు అంటే ప్రాజెక్ట్ సంబంధించి?
సార్ ఇప్పుడు 2000 మంది ఉన్నారు సార్ మొత్తం దగ్గర దగ్గర.
15 నుంచి 1500 మంది ఉంటారు.
దాంట్లో చనిపోయిన వాళ్ళు కొంత ఏజ్ బారు, కొంత ఉద్యోగాలు వచ్చినాయి, గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా దాంట్లో వచ్చినాయి కాబట్టి మొత్తం కలిస్తే ఒక 1600 మంది ఉన్నారు సార్. దీంట్లో చిన్న నీటిపారుదల శాఖలో ఉండే బాబు మీకు భర్తీ చేస్తాం, కానీ మీ ముఖ్యమంత్రి కానీ మీ మినిస్టర్స్ కానీ ఎవరైనా మీరు లెటర్స్ తీసుకురండి, ముఖ్యమంత్రి గారు మాకు చెప్పిన మీకు ఉద్యోగాలు తక్షణమే మేము భర్తీ చేస్తామన్న మాట అంటున్నారు. కానీ ఆశలు వచ్చినాయి మాకు, కానీ ఇక్కడ ఉన్న పాలకులు మాత్రం మాకు ఏ మాటకు పట్టించుకోవడం లేదు. అయ్యా మేము ఉన్నాము, నీ ఎమ్మడి ఉన్నాను, పోంపండి, ఎందుకు ఇవ్వడంటే ఒకరోజు మాకు ఒక అర్ధ గంట కేటాయించండి అయిపోతుంది, మేము కూడా రాము కదా ఇంత దీర్ఘం.
ఎన్ని కిలోమీటర్ల దూరం నుంచి వచ్చారు, ఎన్ని వెహికల్లో వచ్చారు మీరు?
సార్ ఇప్పుడు దగ్గర దగ్గర మేము 250 కిలోమీటర్ల దగ్గర వచ్చాం సార్. ఎందుకంటే కొల్లాపూర్ తాలూకా, మల్లేశ్వరం, ఎక్కడెక్కడ గ్రామాలు, అల్లంపూరు, ఎక్కడ అక్కడ నుంచి కొన్ని గుందిమల్ల ఇన్ని గ్రామాలు అక్కడ వాళ్ళంతా వచ్చారు సార్.
కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మార్పు వస్తా అన్నారు, అంటే మీ బతుకులు మారుతాయని రేవంత్ రెడ్డి చెప్పిండు. మీకు జాబ్లు ఇప్పిస్తాం, ఎవరైతే ప్రాజెక్టు కింద మునిపోయిన గ్రామాలు ఉన్నాయో వాళ్ళందరికీ జాబ్లు ఇప్పిస్తాం అన్నారు.
అవును అవును అవును.
మరి మీకు జాబ్లు వచ్చినాయి, 9 నెలలు అవుతుంది ఇప్పుడు ప్రభుత్వం వచ్చి. మిమ్మల్ని అంటే కలిసే ప్రయత్నం అన్న మళ్ళీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిండు ఇప్పటి వరకు?
ఇప్పటికైతే చేయలేదు సార్. కొల్లాపూర్ మీటింగ్లో వినతి పత్రం నేను ఇచ్చిన సార్ రేవంత్ రెడ్డి సార్కు. ఇచ్చిన ఆ రోజు ఏమన్నాడంటే ఆ వినతి పత్రం చూసుకొని శ్రీశైలం నిర్వాసితులకు బీఆర్ఎస్ ప్రభుత్వం చాలా నష్టం చేసింది, అందుకే ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే నేను తప్పనిసరిగా మీకు ఈ ఉద్యోగాలు కల్పిస్తానని హామీ ఇచ్చిండు. ఆ హామీ ఇచ్చడం వల్ల మేము కూడా ఎంతో సంతోషపడినాం. తర్వాత మళ్ళీ ఫిబ్రవరి మీటింగ్లో కూడా మళ్ళీ ఇదే విధంగా చెప్పిండు. తర్వాత ఇస్తాడు ఇస్తాడు అనుకుంటా వస్తున్నాం, ప్రతిసారి వస్తున్నాం పోతున్నాం. లాస్ట్కి చివరి మా మహబూబ్నగర్ జిల్లా ముఖ్యమంత్రి కాబట్టి మమ్మల్ని ఆదరించి మాకు ఏదో దారి చూపించి మాకు ముందుకు తీసుకెళ్తాడని ఆశతోటికే ఈరోజు సార్ను కలవాలని ఎంతో ఆశతోటికి వచ్చినాం.
అంత దూరం 250 కిలోమీటర్ల నుంచి 30 కిలోమీటర్ల నుంచి వచ్చారు, కలిసిర్రా మరి?
230 కిలోమీటర్ల నుంచి వచ్చినాం. పిఏ గారు కలిసిండు కానీ మాకు ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ ఇవ్వలేదు సార్. మాకు మేము సార్ మేము రిక్వెస్ట్ చేసినాం సార్ అక్కడ. మేము ఏంటంటే పిఏ గారిని కూడా సార్ మేము అంత దూరం నుంచి ఎంతో ఆశలు పెట్టుకొని వచ్చినాం, మాకు కనీసం ఒక్క 2 నిమిషాలు మాకు కలిసాడు సార్ ముఖ్యమంత్రి గారితో మేము మాట్లాడిపోతామంటే కూడా కాదు కాదు మాకు మీకు కలవటానికి వీలు లేదని మమ్మల్ని అక్కడి వాళ్ళు పంపించారు సార్. మేము అవును అవును
9 నెలలు అవుతుంది కదా అధికారంలోకి వచ్చి. రేవంత్ రెడ్డి తక్షణమే మీకు ఏదైతే ఉద్యోగాలు ఇప్పించడం నీ దగ్గరుండి ఇప్పిస్తా అన్నాడు. మరి ఉద్యోగాలు ఇన్ని రోజులు అవుతున్నాయి, ఇప్పటి వరకు ఉద్యోగాలు రాలేదు, ఎట్లా చూడొచ్చు అంటారు మరి ఒక బాధితునిగా?
అవును ఇప్పిస్తాం. అవును మా 2000 ఇస్తున్నాం, తప్పనిసరి పరిష్కరించి దాన్ని అప్రూవల్ చేయించి మాకు న్యాయం చేయండి అని కోరుతున్నాం. 40 ఏళ్ళ సంవత్సరం మాకు తిరిగి తిరిగి విసుకొచ్చిపోయింది మా జీవితం, ముసలి అయిపోయినా మా ఏజ్ బార్ కూడా అయిపోయింది ఆ సమస్య. ఇప్పుడు ప్రజల ప్రభుత్వం,
కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం అని చెప్పారు కదా వాస్తవంగా. మరి ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి కానీ మంత్రులను కానీ డైరెక్ట్ కలవలేకపోతున్నారు, ఎందుకు మరి అట్లా?
అవును
ప్రజల ప్రభుత్వం అయితే డైరెక్ట్ పోయి కలవచ్చు కదా.
ప్రజల ప్రభుత్వాన్ని పెట్టిండ్రు కదా సార్. ప్రజలు మేము కలవాలని పోతే మాకు అవకాశం ఇస్తలేదు సార్. మేము ఎందుకో వాళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ప్రజల పాలన అని అన్నారు, కానీ మన ప్రజలు వచ్చినప్పుడు ఎందుకు అవకాశం ఇస్తలేరు? మాకే అర్థం కాక ఈరోజు బాధపడిపోతున్నాం మేము, ఎందుకు ఇస్తలేరు అని అడుగు.
స్వయంగా రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా మీకు హామీ ఇచ్చిండు.
చెప్పినాడు హామీ.
ఇదంతా మళ్ళీ ఇదంతా ఎందుకు ఈ అధికారులు మాట్లాడు లేకపోతే వాళ్ళకి మెమోరాండం ఇవ్వాల్సిన అవసరం ఏమిటి? ఎందుకంటే రేవంత్ రెడ్డి స్వయంగా వచ్చి మీకు చెప్పినప్పుడు ఇదంతా అవసరం ఎందుకు? మీరు హైదరాబాద్ రావడం, మళ్ళీ మీరు వెళ్ళడం, మీకు అపాయింట్మెంట్ దొరకపోవడం, ఇదంతా తతంగం ఎట్లా చూడొచ్చు అంటారు ఇదంతా?
ఏం లేదు సార్, అయితే ఈ అధికారుల లోపం ఉందో మరి ఈ మన రాజకీయ నాయకుల లోపం ఉందో కానీ లిస్టు అప్రూవల్ అయిందని కొంతమంది చెప్తారు. ఈ తీరా ఇక్కడికి వచ్చి చూస్తేనేమో అప్రూవల్ కావడం లేదు. అంటే లిస్టు పంపడానికి అధికారులు సహకరించడం లేదా, లేక రాజకీయ ఒత్తిడి వాళ్ళ దగ్గర లేదా, అది ఒకటి ఉంటుంది. మేము ఒకటే కోరుకునేది సీఎం రేవంత్ రెడ్డి గారికి ఏమి ఇప్పటికి కూడా మేమేం చెప్తున్నామంటే మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి ప్రజలు మీతో మాట్లాడడానికి. సరే, ఎన్నో సమస్యలు ఉండొచ్చు, మీకు రాష్ట్రం మొత్తం సమస్యలు ఉండొచ్చు, కానీ మా జిల్లా వాసి కాబట్టి, మా పాలమూరు ముద్దుబిడ్డ కాబట్టి, మా ముఖ్యమంత్రి కాబట్టి మాకు ఒక్కసారి అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాం సార్. అది ఒక్కటే మేము చేయాల్సింది.
మీరు చెప్పండి అమ్మా, ఎందుకు అంటే ఇంత దూరం రావాల్సిన అవసరం ఏమొచ్చింది?
ఆయన కల్పిస్తే బాగుండు మమ్మల్ని. ఇవాళ కలవలేకపోయాము ఇప్పటికి 3-4 సార్లే. ఇంతమంది అండి ఊరు నుంచి వాళ్ళు కష్టపడి వస్తున్నారు. కనీసం ఒక్కసారైనా కనీసం ఏ రాజకీయ నాయకుడైనా కల్పిస్తాడేమో అనే ఒక చిన్న ఆశ వాళ్ళ కళ్ళలో ఉంది. ఒక్కసారి చూడండి, మార్నింగ్ నుంచి అక్క అదేమంటారు నైట్ జర్నీ చేసేసి వచ్చి ఇక్కడ కలవాలి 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 ఎన్నిసార్లు తిరుగుతున్నారు వాళ్ళు. కనీసం ఒక్కసారైనా.
ఇంతగానం ప్రయత్నిస్తున్నాం కదా. ఇప్పుడు ఎవరైతే ఎలిజిబిలిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో 2000 మంది, వాళ్ళందరూ ఆల్మోస్ట్ 40 ఏళ్ళు వచ్చింది. ఇంకా ఒక 5 సంవత్సరాలు ఒక ఆయన ఉన్నాడు పాపం, ఈయన ఆల్రెడీ ఏజ్ అయిపోయింది. ఇంకొక ఆయన వచ్చేసి 2 సంవత్సరాలే ఉంది. ఇప్పుడు ఇంత బాధపడి ఇంత కష్టపడుతున్నాము, అయినప్పటికీ కూడా వాళ్ళు ఈ యొక్క సహకరించకపోతే ఇంకా మేము ఇంత ప్రయత్నం చేసినా కూడా వేరు. లాస్ట్కి ఏంటంటే ఇంకా మేమందరం నిరాహార దీక్షలో, లేకుంటే ఇంకా మా యొక్క జీవితాలను కూడా ఇంకా త్యాగం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మా పొలాలను త్యాగం చేసినాము, మా ఇళ్ళను త్యాగం చేసినాము, సర్వాన్ని త్యాగం చేసి పోరాడుతున్నాము. ఇప్పుడు ఏంటంటే మా జీవితాలన్నీ త్యాగం చేయాల్సి వస్తుంది. అది కాకుండా చూసుకోవడం కోసమే విన్నపిస్తున్నాం ఏంటంటే ముఖ్యమంత్రి సార్కి కేవలము దీని మీద ఆల్రెడీ ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో అదొక్కటి నెరవేరిస్తే మీకు రుణపడి ఉంటామని ఈ సభాముఖంగా తెలుసుకుంటున్నాం, అడుగుతున్నాం.
అంటే ఒకవేళ ఈ మీ సమస్య పరిష్కారం కాకపోతే రాబోయే కార్యాచరణ ఏంది మీది అసలు?
రాబోయే కార్యాచరణ ఏంటంటే ఇంకా అడుగుతున్నాం. ఫస్ట్ అయితే రిక్వెస్ట్ చేసినాము, మా ప్రయత్నాలు మేము చేసినాము. ఎన్ని చేసినా వాళ్ళ దృష్టికి పోయినా వాళ్ళు మాట్లాడలేకపోతున్నారు, వాళ్ళు చేయలేకపోతున్నారు. అంటే ఇంకా మా కార్యాచరణ ఏంటంటే నిరాహార దీక్షలు మళ్ళీ అసెంబ్లీ ముట్టడియా, ఇండ్ల దగ్గర ముట్టడియా, లేక ఇంకా మేము ఏం చేయాలనేది మా దిశ నిర్దేశించుకుంటాం మేము.